విశాఖలోని శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం మార్గశిర మాసోత్సవాలు డిసెంబర్ రెండు నుండి ముప్పై వరకు అంగరంగ వైభవంగా నిర్వహించనున్నాము అని దేవస్థానం ఉప కమిషనర్ కార్యనిర్వహణాధికారి కె శోభారాణి తెలిపారు. దేవస్థానం సమావేశ మందిరంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆమె వివరాలను వెల్లడించారు. దేవస్థానం సమావేశ మందిరంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆమె వివరాలను వెల్లడించారు. నెల రోజుల పాటు నిర్వహించే మార్గశిర మార్గోత్స మార్గశిరోత్సవాలను డిసెంబర్ రెండు సోమవారం ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాలకు తొలి పూజ కార్యక్రమం దక్షిణ నియోజకవర్గ శాసనసభ్యులు వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ చేసి ఉత్సవాలను ప్రారంభిస్తారని తెలిపారు. మార్గశిర మాసోత్సవాలకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు కనక మహాలక్ష్మి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కె శోభారాణి తెలిపారు.
మార్గశిర మాస ఉత్సవాలకు సంబంధించిన వివరాలు రెండు పన్నెండు ఇరవై నాలుగు నుంచి ముప్పై పన్నెండు ఇరవై నాలుగు వరకు మార్గశిర మాస ఉత్సవాలు ఉంటాయి. అందులో తొలి పూజ రెండు పన్నెండు ఇరవై నాలుగు జరుగుతుంది. ముఖ్యమైన పండుగలు అంటే అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైన గురువారాలు, అవి నాలుగు వస్తున్నాయి. అవి ఐదు పన్నెండు ఇరవై నాలుగు, పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు, పంతొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు, ఇరవై ఆరు పన్నెండు ఇరవై నాలుగు. ఇవి నాలుగు గురువారాలు అమ్మవారికి. వీటిల్లో ఈ నెల రోజుల్లో ఇరవై రెండు పన్నెండు ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకి చతుర్వేద సభ, అర్చక సభ జరుగుతుంది. నాలుగు వేదాలకు సంబంధించిన ప్రముఖులు, అర్చకుల్లో ప్రముఖులు ఆహ్వానింపబడతారు. వారి చేత సదస్సులు నిర్వహింపబడతాయి. వారిని తగు విధంగా సత్కరింప సత్కరించడం జరుగుతుంది. అది చతుర్వేద సభ, అర్చక సదస్సు. ఆ తర్వాత నాద నీరాజనం. దీంట్లో ప్రముఖులైన విద్వాంసులు, నాద విద్వాంసులు ఆ రోజు పాల్గొంటారు. అది ఇరవై మూడు పన్నెండు ఇరవై నాలుగున సాయంత్రం నాలుగు గంటలకి. ఆ తర్వాత అన్నప్రసాద వితరణ నెల రోజులు ఉంటుంది. అది కొత్త రోడ్డు శ్రీ జగన్నాథ స్వామి వారి ఆలయం ప్రాంగణం నందు నిర్వహించబడుతుంది. తర్వాత మహాన్న ప్రసాద వితరణ.